అరే గుండు సీను, ఏంట్రా డల్గా ఉన్నావు, అలా ఉన్నావు ఏంటి? ఏం జరిగింది? విషయం ఏంటి చెప్పు నాకు. ఏం చెప్పమంటావురా Crack Seenu, చాలా డల్గా ఉందిరా. వీడియోలు చేస్తున్నాం కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే కామెంట్ చేయట్లేదు. ఏం చెప్పమంటావు? చాలా బాగా ఎడిట్ చేస్తున్నాం కానీ మన వీడియోస్ రీచ్ అవ్వట్లేదు. రీచ్ అవ్వాలంటే ఏం చేయాలో కొన్ని పాయింట్స్ తెలిస్తే బాగుండు, ఎవరైనా చెప్తే బాగుండు. అరే మీరేం బాధపడకండిరా గుండు సీను, Crack Seenu, ప్రతిరోజు మంచి క్వాలిటీతో వీడియోలు చేయాలి. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరినీ లైక్ చేయమని, షేర్ చేయమని, కామెంట్ చేయమని ప్రతి వీడియోలో చెప్తూ ఉండాలి. అలాగే మంచి క్వాలిటీతో వీడియోలు తీయాలరా. అలాగే ప్రతిరోజు రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉండాలి, ఏ రోజు కూడా మిస్ అవ్వకూడదు. సో ఈ పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ ముందుకెళ్తుందిరా. సో అప్పుడే మనం మంచి కంటెంట్ ఇచ్చినప్పుడే మన ఛానల్ ముందుకెళ్తుంది.